సార్ మెయిల్ చేశాను sir. Thank you sir. Sir ఆ రిక్వెస్ట్ ఒకటి పెట్టాను. అవును sir, 2 days leave sir. లేదు సార్, కొంచెం కన్సిడర్ చేయండి sir. Sir please sir. Sir కొంచెం టైట్ సార్.
ఏమైంది నాన్న? ఎవరితో మాట్లాడుతున్నావు?
మా మేనేజర్ తోటి బాలేదు లీవ్ కావాలని అంటే, అంతకుముందు లీవ్ తీసుకొని ఇంటికే కదా వెళ్ళేవాడివి, ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నావు కదా, ఇంకా లీవ్ ఎందుకు అంటున్నాడు. పని చేయకపోతే ఎల్ఓపి అంటే లాస్ ఆఫ్ పే. ఇలాంటి ఎదవల దగ్గర పనిచేసి నీకు బొమ్మలు కొనిపెట్టాలని నాకు రాసి పెట్టుంది.
ఇది నాది.
అయితే ఏంటి, అటుపోయి ఆడుకోపో.
రా మనం పోదాం. తుడుక్ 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 తుడుక్. అయ్యో నేను కాదు నాన్న,
హే, అక్కడేంటి శబ్దం?
నేనేం చేయలేదు మమ్మీ.
ఆలియా, ఏం చేశావో నిజం చెప్పు.
నేను చాలాసేపటి నుండి ఇక్కడే ఉన్నాను కదా నాన్న.
డ్రామా చేయకు ఆలియా, నువ్వే ఏదో ఒకటి చేసుంటావు. చెప్తావా లేదా?
చూసావా, కన్న కూతుర్ని కూడా నమ్మడం లేదు. నేను ఇక్కడే ఉన్నాను మమ్మీ. చూడండి, ఇది కూడా తలాడిస్తుంది.
ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి చూస్తాను. అక్కడ ఏదైనా అయ్యిందనుకో.
ఏయ్, ఇప్పుడేంటి ఇదే నీ సమస్య? పో, నేను చూసుకుంటానులే. అరే పో, నేనే మేనేజర్తో గొడవ పడుతూ ఉంటే. ఆలియా, అది లైవ్. ఏమైంది?
ఏం లేదు నాన్న.
ఆలియా, నువ్వు ఈ బొమ్మతో లోపలికి వెళ్ళడం నేను చూశాను. అక్కడ ఏదో పగలగొట్టి స్పీడ్గా ఇక్కడికి పరిగెత్తుకుంటూ రావడం కూడా నేను చూశాను. చెప్పు ఏమైంది?
Sorry daddy.
Alia, ఎప్పటికీ అబద్ధం మాత్రం చెప్పకూడదు. ఎందుకంటే అబద్ధం గెలవదు, నిజమే ఎప్పటికీ గెలుస్తుంది. ఇప్పుడు ఈయనెవరు?
గాంధీ తాత.
కోర్టులో, పోలీస్ స్టేషన్లో ఈయన ఫోటోను పెట్టి దాని కింద సత్యమేవ జయతే అని రాస్తారు. ఎందుకంటే నిజమే గొప్పది, ఎందుకంటే అదే గెలుస్తుంది. అందుకే పెద్దవాళ్ళు అప్పట్లోనే ఏం చెప్పారంటే, న్యాయం రా, నిజాయితీరా, న్యాయం రా,
న్యాయం రా, నిజాయితీరా, అవునరా, డాడీ డాడీ డాడీ,
న్యాయం రా.
న్యాయం రా.
ఇక నిజమే మాట్లాడాలి.
హై తాత, చెప్పండి తాత.
ఏంటాలియా, అమ్మ ఊరికి బయలుదేరిందా లేదా? ఇంకా ఎంతసేపు?
అది వచ్చేసి నీతిరా, నిజంరా, నిజాయితీరా. అమ్మ నాన్న కొట్టుకుంటున్నారు.
ఎందుకమ్మా, ఏమైంది?
తాత అదొచ్చేసి
ఏమే, ఏమైంది మీ నాన్నకి? ఎప్పుడు చూడు ఊరికి రా ఊరికి రా అని పిలుస్తూనే ఉన్నాడు. డబ్బులు ఏమన్నా ఊరికి వస్తున్నాయా ఏంటి? ఈ లాక్డౌన్లో అక్కడికి పోయి ఇరుక్కుంటే ఏం చేయాలి? ఇక్కడ పనంతా ఎవరు చేస్తారు? వయసు మీద పడే కొద్దీ బుర్ర పోతుంది కదా. చెప్పు మీ నాన్నకి,
సరే సరే, అలాగా. ఇదంతా నేను మీ అమ్మతో మాట్లాడతా నాకు.
ఓకే తాత. హై అత్త. హలో,
ఏంటమ్మా, మా అన్నయ్య లేడా?
అదొచ్చేసి.